దేవుని పరిశుద్ధ నామమున స్తోత్రాలు. ఈ యొక్క టీవీ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథము నుండి మత్తయి సువార్త 6వ అధ్యాయం 33వ వచనాన్ని మనం చదువు. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నటువంటి మాట. కాబట్టి మీరు మొదట ఆయన రాజ్యమును నీతిని వెదకుడి, అప్పుడు అవన్నీ కూడా మీకు అనుగ్రహించబడును. అసలు ఎందుకు ఈ మాట? ఆయన రాజ్యం అంటే ఏంటి, ఆయన నీతి అంటే ఏంటి, ఎందుకు వీటిని వెదకమని యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్నారు అనేటువంటి విషయాన్ని ఈరోజు మనం ధ్యానం చేయబోతా ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన జీవించినటువంటి 33.5 సంవత్సరాలు, చివరి 3.5 సంవత్సరాలు కూడా అనేక ప్రాంతాలు తిరిగి, యూదయ, గలిలయ, సమరయ అనేక ప్రాంతాలు తిరిగి దేవుని యొక్క రాజ్య సువార్తను సమస్త మానవాళిలో దేవుని యొక్క ప్రణాళిక ఏమై ఉన్నదో, పరలోక రాజ్యమును గూర్చి, రక్షణను గూర్చి, మారు మనసును గూర్చి అనేకమైనటువంటి విషయాలు అనేక విధాలుగా అనేక చోట్ల తన శిష్యులను వెంటబెట్టుకుని ఆయన అనేక ప్రాంతాలు తిరుగుతూ సువార్త ప్రకటించినట్లుగా మనం చూస్తూ ఉంటాం. ఇక్కడ మత్తయి సువార్తలో మొట్టమొదటిగా మరి యొక్క సువార్తలో ఇక్కడ రాయబడినటువంటి విషయాలు మనం చూస్తున్నప్పుడు ఆయన బోధిస్తూ చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఆయన రాజ్యమును ఆయన నీతిని వెదకుడి. ఆయన రాజ్యము, ఆయన నీతి. దేవుని రాజ్యమును ఒకసారి మనం ఆలోచన చేస్తున్నప్పుడు ప్రపంచంలో అనేక రాజ్యాలు ఉన్నాయి, గొప్ప గొప్ప రాజ్యాలు ఉన్నాయి. ఎంతోమంది గొప్ప గొప్ప రాజులు, చక్రవర్తులు, ప్రపంచాన్ని ఏలినటువంటి మహా చక్రవర్తులు, ప్రపంచంలో అనేక రాజ్యాలని మరి జయించినటువంటి రాజులు, రాజ్యాలను పరిపాలన చేసినటువంటి రాజులు ప్రపంచంలో చరిత్రలో ఎంతోమంది మనం చూస్తూ ఉంటాం. For example Alexander the Great మనం చూసినప్పుడు అలెగ్జాండర్ చక్రవర్తి ప్రపంచాన్ని జయించాలనుకున్నటువంటి ఆయన ప్రపంచాన్ని తన హస్తగతం చేసుకోవాలనుకున్నాడు, ప్రపంచం మొత్తాన్ని ఏలాలనుకున్నాడు, ప్రపంచం మొత్తానికి ఒక చక్రవర్తిగా నేనే ఉండాలని ఆశించి అనేక రాజ్యాలు జయించినట్లుగా చరిత్రలో మనం చూస్తాం. అందుకనే అలెగ్జాండర్ని the great Alexander అని పిలుస్తారు. ఎందుకంటే ప్రపంచంలో చాలా రాజ్యాలు జయించుకుంటూ వచ్చాడు, చాలా రాజ్యాలు జయించుకుంటూ వచ్చాడు. కొన్ని కొన్ని రాజ్యాలు, కొన్ని కొన్ని దేశాల్లో అలెగ్జాండర్ అడుగు పెడుతున్నటువంటి సమయంలో ఆ దేశ చక్రవర్తులు ముందుగానే చేతులెత్తేసి సరెండర్ అయిపోయేటటువంటి వారు. అంత గొప్ప రాజు, అంత బలవంతుడు, అంత శూరుడు, అంత ధీరుడు కాబట్టి అనేక రాజ్యాలు ఆనాడు ప్రియులారా అలెగ్జాండర్కి తలవంచినట్లుగా మనం చూస్తాం. అలెగ్జాండర్ the great ప్రపంచం మొత్తాన్ని జయించాలని అనుకున్నాడు, చాలా రాజ్యాలు జయించాడు. అప్పటికి భారతదేశానికి కూడా వచ్చినట్లుగా మనం చూస్తాం. అయితే అతను ప్రపంచం మొత్తాన్ని జయించలేకపోయాడు. కానీ చివరికి అతను చాలా సులువుగా తన యొక్క ప్రాణాలను కోల్పోయినట్లుగా చరిత్రలో మనం చూస్తాం. ప్రియులారా, అతను ప్రపంచాన్ని జయించాలనుకున్నాడు, కానీ అతనికి ప్రపంచమే శాశ్వతం అనుకున్నాడు, ప్రపంచాన్ని ఏల్దాం అనుకున్నాడు. కానీ 33 సంవత్సరాల వయసులోనే దోమ కుట్టి జ్వరం వచ్చి చనిపోయినట్లుగా మనం చూస్తాం. అందుకే ఈ లోకం శాశ్వతం కాదు. నరుని ఆయువు గడ్డి పువ్వు లాంటిది, నీటి బుడగ లాంటిదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. కానీ దేవుని రాజ్యము శాశ్వతమైనటువంటి రాజ్యం. దేవుని రాజ్యము మహా గొప్ప రాజ్యము. ఆయన రాజ్యాన్ని స్థాపించడానికి వచ్చాడు. ఆయన రాజ్యము ప్రపంచంలోనే అత్యంత గొప్ప ఉన్నతమైనటువంటి రాజ్యము, పరలోక రాజ్యము. ఆయన రాజ్యం ఇహ సంబంధమైనది కాదు, అది పర సంబంధమైనటువంటి రాజ్యము. అయితే ఇక్కడ యేసు ప్రభు ఏం చెప్తున్నాడంటే, ఆ రాజ్యంలో వారసులు కావడానికి, ఆ రాజ్యంలో ఉండటానికి, ఆ రాజ్యంలో నివసించటానికి, ఆ రాజ్యంలో జీవితాన్ని గడపటానికి అర్హులుగా ఉండడానికి ముందుగా మీరు ఏం చేయాలంటే ఆయన రాజ్యాన్ని వెతకండి, ఆయన నీతిని వెతకండి అని యేసుక్రీస్తు ప్రభు వారు ఇక్కడ చెప్తున్నట్లుగా మనం చూస్తాం. ఇక నీతి అంటే ఏంటంటే దేవుని యొక్క వాక్కు, దేవుని యొక్క వాక్యమే నీతికి సాదృశ్యంగా ఉంది. దేవుని యొక్క వాక్యాన్ని వెతికేటటువంటి వారంగా ఉండాలి ప్రియులు. ఆ రాజ్యము నిత్య జీవానికి సంబంధించినటువంటి రాజ్యం. అక్కడ యుగయుగాలు ఉండేటటువంటి గొప్ప రాజ్యం అది. అక్కడ మరణము కానీ, దప్పిక కానీ, దాహము కానీ, ఆకలి కానీ ఏమీ ఉండదు. చీకటి లేనటువంటి రాజ్యం. ఆ మహిమగల రాజ్యం కోసమే కనిపెట్టమని యేసు ప్రభు చెప్పినట్లుగా మనం చూస్తాం. అసలు ఎందుకు ఆ విషయాన్ని చెప్తున్నానంటే, మనం అక్కడ పైన చూస్తున్నప్పుడు ప్రియులారా గమనించండి, ఇక్కడ మత్తయి సువార్తలోని 6వ అధ్యాయంలో 25వ వచనంలో, అందువలన నేను మీతో చెప్పినది ఏమనగా, ఏమి త్రిందుమో ఏమి త్రాగుదమో అని మీ ప్రాణమును గూర్చేనను, ఏమి ధరించుకుందుమని మీ దేహమును గూర్చేనను చింతించకుడి. ఈనాడు సమస్త మానవులలో ఉన్నటువంటి చింత ఏదైనా ఉన్నదా అంటే ఇదే. ప్రపంచంలో సమస్త మానవాళిలో ఉన్నటువంటి ఒక గొప్ప చింత దేని గురించి అంటే ఏం తినాలి, ఏం త్రాగాలి, ఇంకా ఎంత సంపాదించాలి, ఇంకా ఏం సంపాదించాలి, ఉన్నదాంతో తృప్తి లేదు. మనిషి ఈనాడు ఎంతో కష్టపడతా ఉన్నాడు, ఎంతో ప్రయాసపడతా ఉన్నాడు. ఎందుకంటే రూపాయల కోసం, తినటం కోసం, బ్రతకటం కోసం, ఉండటం కోసం అనేకమైనటువంటి వాటిని సమకూర్చుకోవడానికి ఆస్తిని పోగు చేసుకుంటున్నట్లుగా మనం చూస్తాం. ఒక వ్యక్తికి కొంత ఆస్తి ఉన్నప్పటికీ, ఒక ఇల్లు పొలము ఉన్నప్పటికీ కూడా దాంతో తృప్తి పడుకుని ఇంకొక ఇల్లు కట్టాలని, ఒక ఎకరం పొలం ఉన్నోడు ఇంకొక ఎకరం పొలం కొనాలని, మూడు పూట్ల ఆహారం ఉన్నోడు ఇంకా వాళ్ళ అతని జీవితానికి సరిపడా ఆహారం, అతని జీవితానికి సరిపడా ధనం ఉన్నప్పటికీ కూడా తన తర్వాత తరానికి ఉండాలని చెప్పి ఇక ఉండటం అక్కడతో సర్దుకుపోయినటువంటి పరిస్థితి లేదు ఈనాడు మనిషి. ఇంకా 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 సంపాదించాలి, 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 ధనాపేక్ష మనుషుల్లో చాలా ఎక్కువగా ఉన్నట్లు మనం చూస్తాం.
ఎందుకంటే ధనం శాశ్వతం అనుకుంటున్నారు ఈనాడు మనుషులు. ఈ లోకమే శాశ్వతం అనుకుంటున్నారు మనుషులు. కోట్లు సంపాదించి బిల్డింగ్లు కట్టి కార్లు కొని బంగారం కొనుక్కుని ఉన్నతమైనటువంటి మంచి భోజనం చేసినంత రానా ప్రియులారా గమనించండి, ఒకానొకప్పుడు మనం ఈ లోకాన్ని విడిచిపెట్టేస్తాం. ఈ లోకం అశాశ్వతం, ఇక్కడ మనం ఎవరు ఉండం, అందరం కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టేస్తాం. అప్పుడు అందులో ఏది ఒక్క పైసా కూడా, ఒక్క గ్రహం బంగారం కూడా ప్రియులారా మన వెంట రాదు అనేటువంటి విషయాన్ని గుర్తించలేకపోతున్నారు. మనిషి యొక్క చింత ఇదే, చింతించేటటువంటి పరిస్థితి, ఏం తినాలి, ఏం త్రాగాలి, ఏం ధరించాలి, ఏం ధరించాలి, ఇదే పరిస్థితి అయిపోయింది. ధనాపేక్ష అన్ని కీడులకు మూలమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. ఆ మధ్య కాలంలో ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ ప్రియులారా 2000 లంచం తీసుకుని దొరికిపోయి తన ఉద్యోగాన్ని కోల్పోయినట్లుగా న్యూస్ పేపర్లో వచ్చింది. అతని నెల జీతం నెలకి 30,000. ఎంత కక్కుర్తి పడ్డాడంటే 2,000 కక్కుర్తి పడ్డాడు. దానివల్ల ప్రతిఫలం ఏమైందంటే తన ఉద్యోగాన్ని కోల్పోయాడు. చూసారా, ధనాపేక్ష అన్ని కీడులకు మూలమని దేవునికి వాక్యం సెలవిస్తా ఉంది. ఈ ధనం ఈ లోకం శాశ్వతం కాదు. అందుకని యేసు ప్రభు చెప్తున్నాడు, మొదట ఆయన రాజ్యాన్ని నీతిని వెతకన్నట్టు. ఇక్కడ ఏమంటున్నాడంటే ప్రియులారా చూడండి, ఇంకా మనం కిందకు చూస్తున్నప్పుడు 31వ వచనములో, కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందామో చింతించకుడి, అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు, ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను. మీకేం కావాలో మీ పరలోకపు తండ్రికి తెలుసు. నీవు బ్రతకడానికి, నీవు తినడానికి, నీవు నివసించడానికి, నీవు జీవించడానికి, నువ్వు బ్రతకడానికి నీకేం కావాలో నీ తండ్రికి తెలుసు అని దేవుని యొక్క వాక్యం. అవును ప్రియులారా, నీ తండ్రికి తెలుసు నీకేం కావాలో, నీ తండ్రికి తెలుసు. నువ్వు చింతించాల్సినటువంటి అవసరం లేదు, నువ్వు బ్రతిమలాడాల్సినటువంటి అవసరం లేదు, నువ్వు ప్రయాసపడాల్సినటువంటి అవసరం లేదు, నీవు దానినే ప్రాధాన్యం చేసుకోవాల్సినటువంటి పని లేదు. ఎందుకంటే నీకేం కావాలో నీ తండ్రికి తెలుసు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అవును ప్రియులారా, నీకు అక్కర, నీ అవసరతలు ఏంటో నీకంటే ముందే నీ తండ్రికి తెలుసు. నీకు ఏది అవసరమో, ఏ సమయానికి అవసరమో, ఎవ్రీథింగ్ దేవునికి తెలుసు. కాబట్టి ప్రియులారా, ఇక్కడ నువ్వు చింతించాల్సిన పని లేదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. అన్యజనులు వీటి విషయమై, అన్యజనులు అండి విచారించే పని. ఎందుకంటే వాళ్ళకి తండ్రి గురించి తెలియదు, అన్యజనులకి దేవుడు తెలియదు కదా ప్రియులారా. అన్యజనులు విచారించే పని. ఒక క్రైస్తవుడిగా, దేవుని బిడ్డగా, రక్షించబడినటువంటి వ్యక్తిగా, మారు మనసు పొందినటువంటి నీవు, నీకు ఒక తండ్రి, ఒక పరలోకపు తండ్రి ఉన్నాడు. నీకేం కావాలో ఆయనకు ముందే తెలుసు. కాబట్టి నీవు ఇంకా చింతించాల్సిన పని లేదు, నువ్వు చింతించాల్సిన అవసరమే లేదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. అన్యజనులు వీటి విషయమే విచారింతురు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అంత మాత్రమే కాదు, ఇవన్నీ మీకు కావాలని మీ తండ్రికి తెలియదు. కాబట్టి మీరు మొదటైన రాజ్యాన్ని, నీతిని వెతుకుడప్పుడు అవన్నీ కూడా మీకు అనుగ్రహించబడును. మొట్టమొదట దేవుని యొక్క రాజ్యాన్ని వెతకడానికి నువ్వు ప్రయాసపడితే, మొట్టమొదటిగా దేవుని నీతిని వెతకడానికి నువ్వు ముందుకు వస్తే, నీకు కావాల్సినవన్నీ కూడా వెనకాల దేవుడే వాటిని సమకూరుస్తాడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. అయితే ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో ఒక వ్యక్తిని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ మన మత్తయి సువార్తలో 19వ అధ్యాయం 16వ వచనములో మనకి ఇక్కడ ఒక వ్యక్తి మనకు కనిపిస్తారు.
ఒక యవనస్తుడైనటువంటి ఒక ధనవంతుడు ఈ యొక్క వాక్య భాగంలో మనకు కనిపిస్తాడు. మత్తయి సువార్త 19వ అధ్యాయం 16వ వచనం నుండి, ఇదిగో ఒకడు ఆయన వద్దకు వచ్చి, బోధకుడా, నిత్య జీవం పొందుటకు నేను ఏ మంచి కార్యం చేయవలనని ఆయనను అడిగాను. అందుకు ఆయన, మంచి కార్యమును గురించి నన్ను ఎందుకు అడుగుచున్నావు? మంచివాడు ఒక్కడే, నీవు జీవములో ప్రవేశింప కోరిన యెడల ఆజ్ఞలు గైకొనమని చెప్పెను. అతడు ఏ ఆజ్ఞలను ఆయనను అడగగా యేసు, నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యం పలుకవద్దు, తల్లిదండ్రులను సన్మానించుము, నిన్నెవరని పొరుగువానిని ప్రేమింపవలను అనునవే అని చెప్పెను. అందుకు ఆ యవనుడు, ఇవన్నీ అనుసరించుచునే ఉన్నాను, ఇకను నాకు కొదువ ఏమని అడిగాను. అందుకు యేసు, నీవు పరిపూర్ణుడగుట కోరిన యెడల పోయి నీ ఆస్తి నమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించమని అతనితో చెప్పిన. అయితే ఆ యవనుడు మిగులు ఆసక్తి గలవాడు గనుక ఆ మాట విని వ్యసనపడుచు వెళ్ళిపోయాను. ఒక యవనస్తుడు యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చాడు. ఈ యొక్క వాక్య భాగంలో యవనస్తుడు యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చి ఒక కోరిక కోరుకున్నాడు. అతనిలో ఒక ఆసక్తి ఉంది, అతనికి ఒక కోరిక అనేటువంటిది కలిగింది. ఏంటి అంటే నిత్య జీవం కావాలి అని. కోరిక చాలా మంచిది, జాగ్రత్తగా ఆలోచించండి. యవనస్తుడి యొక్క కోరిక, యవనస్తుడి యొక్క ఉద్దేశం, అతనిలో ఆసక్తి ఏంటంటే నాకు నిత్య జీవము కావాలి. అయితే నిత్య జీవం ఎక్కడ దొరికిద్దో, ఎవరిని అడిగితే దొరుకుద్దో సరిగ్గా ఆయన దగ్గరికి వచ్చాడు. ఎక్కడ దొరుకుద్దో ఆ చోటుకే వచ్చాడు. ఎవరిని అడగాలో ఆయన్నే అడిగాడు. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు సరాసరి యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చి నాకు నిత్య జీవం కావాలి, అందుకు నేను ఏమి చేయాలి? నాకు నిత్య జీవం కావాలి, నాకు ఇవి అని అడగట్లేదు. నిత్య జీవం పొందుకోవడానికి నేను ఏం చేయాలి అని అడుగుతున్నాను. అతనికి ఒక క్లారిటీ అనేటువంటిది ఉంది. నిజమే ప్రియులారా, దేవుడు నిన్ను ఆశీర్వదించాలంటే, దేవుడు నీ జీవితంలో మీ కుటుంబాల్లో మేలు చేయాలంటే, దేవుడు మీ కుటుంబాల్లో మీ జీవితంలో సమాధానం ఇవ్వాలన్నా, నెమ్మది ఇవ్వాలన్నా, నీకు ఏ కార్యం చేయాలన్నా మొదట నువ్వేం చేయాలన్నది ఆలోచన చేయాలి. యవనస్తుడు ఇక్కడ అడుగుతున్నటువంటిది ఏంటంటే, నేను ఏం చేస్తే నాకు నిత్య జీవం వస్తుంది, నేను ఏం చేస్తే నేను నిత్య జీవాన్ని పొందుకోగలనని యవనస్తుడు అడుగుతున్నట్లుగా మనం చూస్తాం. యవనస్తుల కోరిక చాలా మంచిది, నిత్య జీవం కావాలి. అయితే ఈ యవనస్తుడు ధనవంతుడు, అతని దగ్గర బోడు ధనం ఉంది, కానీ డబ్బిచ్చి కొనుక్కోవాలని అతను చూడాల. ఒకవేళ అలాంటి ఉద్దేశం ఉంటే నాకు ఆస్తి ఉంది, ఇదంతా ఇస్తాను, నాకు నిత్య జీవం అని అడుగుందుడు. కానీ అలా అడగలేదు. ఏం చేయాలి ప్రభువా నిత్య జీవం కావాలంటే? యేసు ప్రభు చెప్తున్నటువంటి అక్కడ ఏం చెప్తున్నట్టు యేసు ప్రభు ఆజ్ఞలను గైకొనుము. ఏ ఆజ్ఞలను అనగానే, ఇదిగో ఆనాడు మోషేకి ఇచ్చినటువంటి ఆజ్ఞ, నిన్ను నీ పొరుగు వారిని ప్రేమించు, వ్యభిచరింపవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యము పలుకవద్దు, ఇలా ఆజ్ఞలు ఉన్నాయి కదా. విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకం ఉంచుకొనుము, ఈ ఆజ్ఞలన్నీ కూడా నువ్వు పాటించాలి. ఈ ఆజ్ఞలన్నిటిని కూడా నువ్వు గైకుంటే నువ్వు నిత్య రాజ్యానికి వారసుడు అవుతావు, నిత్య రాజ్యానికి పొందుకోగలవు అని యేసుక్రీస్తు ప్రభు చెప్పినట్లు మనం చూస్తాం. నిజమే ప్రియులారా, ఈనాడు నీవైనా నేనైనా ఆ నిత్య రాజ్యాన్ని, ఆ నిత్య జీవాన్ని మనం పొందుకోవాలంటే దేవుని యొక్క ఆజ్ఞలను మనం పాటించాలి. దేవుడు నీకు ఏమైతే బోధించాడో, దేవుడు నీకు ఏమైతే ప్రకటించాడో ఆ వాక్యానికి నువ్వు విధేయత చూపిస్తేనే, ఆ వాక్యానికి నువ్వు లోబడితేనే, వాక్యానికి అనుకూలంగా నిన్ను నువ్వు మలుచుకుంటేనే దేవుని నిత్య రాజ్యానికి వారసుడు కాగలవు. గమనించండి, ఈ యవనస్తుడికి యేసు ప్రభు చెప్తున్నటువంటి మాట ఏంటంటే ఆజ్ఞలను గైకొనాలి. నా తండ్రి నీకు ఏమైతే ఆజ్ఞాపించాడో వాటిని నువ్వు అనుసరించి గైకుంటే నువ్వు నిత్యరాజ్యానికి వారసుడు అవుతావు. ఎవరైనా వారసులు అవుతారు ఎవరైతే దేవుని యొక్క వాక్యాన్ని పాటిస్తారో, ఎవరైతే దేవుని యొక్క వాక్యానికి విధేయత చూపిస్తారో, ఎవరైతే వాక్యానికి అనుకూలంగా తమను తాము మలుచుకుంటారో, వాక్యానికి లోబడి ఉంటారో వాళ్ళందరూ కూడా నిత్య రాజ్యానికి వారసు. ఎవరైనా సరే వాళ్ళు ధనికి భేదం లేదు, గొప్ప వాళ్ళు తక్కువ వాళ్ళని భేదం లేదు, కుల భేదం లేదు, భేదం లేదు. ఎవరైతే దేవుని యొక్క వాక్యానికి అనుకూలంగా జీవిస్తారో, లోబడతారో వాళ్ళందరూ కూడా నిత్య రాజ్యానికి వారసులే. ఇక్కడ యవనస్తుడికి యేసు ప్రభు చెప్పినప్పుడు ఆయన అంటున్నటువంటి మాట, యవనస్తుడు ఏమంటున్నాడంటే, ఈ ఆజ్ఞలన్నిటినీ నేను అనుసరించుతూనే ఉన్నాను. యవనస్తుడు చిన్నప్పటి నుంచి వింటున్నాను సార్, అయ్యా ప్రభువా, నా చిన్నప్పటి నుంచి ఆజ్ఞలన్నీ వింటున్నాను, చిన్నప్పటి నుంచి అన్నీ నేను పాటిస్తున్నాను, ఇంకా నాలో కొదువేంటి, సరిపోతుందా? ఈ ఆజ్ఞలు అయితే అన్నీ నేను చేస్తున్నాను, ఈ ఆజ్ఞలన్నీ నేను తూచా తప్పకుండా పాటిస్తున్నాను, సరిపోతుందా, ఇంకేమైనా కావాలా అని అడిగినప్పుడు యేసు ప్రభు చెప్తున్నటువంటి మాట అర్థమైంది. ఆయనకి అర్థం కాగానే ఏమంటాడంటే, నీ ఆస్తి నమ్మి బేదలకు ఇచ్చి నన్ను వెంబడించండి. నీ దగ్గర చాలా విస్తారమైన ధనం ఉంది, నువ్వు ధనవంతుడు కదా, నీ దగ్గర ఉన్నటువంటి ధనాన్ని బేదలకు పంచిపెట్టేసి నన్ను వెంబడించు అంటాడు. అసలు ఎందుకు యేసు ప్రభు అతని ధనాన్ని, అతని ఆస్తిని బేదలకు ఇచ్చేయమన్నాడు? అది అతని ఆస్తి, అతని ధనము, వాళ్ళ తండ్రి వాళ్ళ తాతలు సంపాదించినటువంటి ఆస్తిని యేసు ప్రభు ఈ బేదలకు పంచిపెట్టేమంటాం ఏంటి? ఆయన్ని వెంబడించేమంటాం ఏంటి? ఆస్తి అతను వదిలేసుకోమంటాం ఏంటి? అసలు నిత్యరాజ్యానికి ఈ ఆస్తి వదులుకోవడానికి అసలు సంబంధం ఏంటి? ఎందుకు ఇలా చెప్పాడు యేసు ప్రభు అని ఆలోచన చేస్తే ప్రియులారా గమనించండి, ఆ ధనవంతుడు ఆజ్ఞలైతే పాటిస్తున్నాడు, ఆ ధనవంతుడు వాక్యానికి విధేయత అయితే చూపిస్తున్నాడు, కానీ అతనిలో ఉన్నటువంటి ఒక గర్వం అనేది ఉండిపోయింది. ఏంటంటే ధనము, అతని దగ్గర విస్తారమైనటువంటి ధనం ఉండటం వల్ల ప్రియులరా, నీ ధనం ఎక్కడుండునో నీ మనసు అక్కడే ఉండనున్నట్లుగా అతని ఆస్తి మీదే అతని మనసు ఉండిపోయింది. అతని ఆస్తి మీద అతని ధ్యాస, అతని పొలం ఏమైపోతుంది, అతని కార్లు, అతని బిల్డింగ్ మీద, అతని పనివారి మీద, ఇంకా వాటి గురించే వాళ్ళ గురించి ఆలోచిస్తూ తన దృష్టి అంతా కూడా ఇంకా ఏం చేస్తుంది, ఇంకా ఎలా సంపాదించాలి, ఇంకా ఏం చేద్దామని ఇంకా ఇక మైండ్ అంతా కూడా అలాగే ఉండిపోయింది. కాబట్టి ఈ యేసు ప్రభు గమనించి చెప్పినట్టు, నీ ఎప్పుడైతే నీ ధనాన్ని వదిలేస్తావో అప్పుడు నీ మనసు మారుద్దని చెప్పి నన్ను వెంబడించని యేసు ప్రభు చెప్తున్నట్లుగా మనం చూస్తాం. ఎందుకంటే ధనము శాశ్వతం కాదు. అందుకే యేసు ప్రభు చెప్తాడు కదా, మీరు లోకములో మీ కొరకు ధనము కూర్చుకొని ఇక్కడ చెమట తుప్పు తినేస్తాయి, పరలోకంలో మీ కొరకు ధనము సమకూర్చుకోమంటాడు. అక్కడ మన ధనం సంపాదించుకుంటే ప్రియులారా అది మనకు సేఫ్గా ఉంటుంది. 100కి 100% సేఫ్గా ఉంటుంది. యేసు ప్రభు ఎప్పుడైతే ఈ మాట యవనస్తుడికి చెప్పాడో, నీ ఆస్తిని అమ్మి బీదలకు ఇచ్చి నన్ను వెంబడించమని చెప్పినప్పుడు ప్రియులారా ఆ మాటకు ఈ ధనవంతుడు ఇష్టపడలేదు. వ్యసనపడి, బాధపడి, చిరాకుపడి అక్కడి నుండి వెళ్ళిపోయినట్లుగా మనం ఇక్కడ చూడండి. అయితే ఆ యవనుడు మిగులు ఆస్తి గలవాడు కనుక ఆ మాట విని వ్యసనపడుచు వెళ్ళిపోయాను. యవనస్తుడు కావాలనుకుని వచ్చాడు, వద్దనుకుని వెళ్ళిపోతున్నాడు. ప్రియులారా, ఏం కావాలనుకుని వచ్చాడు? నిత్య జీవం కావాలనుకుని వచ్చాడు. ఏ వద్దనుకు వెళ్ళిపోతున్నాడు? నిత్య జీవం వద్దనుకుని వెళ్ళిపోతున్నాడు. అంటే నా ఆస్తిని, నా ధనాన్ని మాత్రం నేను వదులుకోను, నిత్య జీవం కంటే ఆస్తే నాకు ఎక్కువ, నిత్య జీవం కంటే నాకు నా ధనమే నాకు కావాలి. మీరేదో ఇస్తారని వచ్చాను కానీ ధనాన్ని వదిలేయమంటారేంటి, ఆస్తిని వదిలేయమంటారేంటి అని చెప్పి ప్రియులారా నాకు అవసరం లేదని చెప్పి వెళ్ళిపోతున్నాడు. ఈనాడు చాలామంది యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి, దేవుని సన్నిధికి నాకు అది కావాలి, ఇది కావాలని, నాకు ఆ మేలు కావాలి, ఈ మేలు కావాలి, స్వస్థత కావాలి, ఉద్యోగం కావాలి, పిల్లలు కావాలి, పెళ్ళి కావాలి, రకరకాల అవసరాలతో, రకరకాల అక్కరలు, రకరకాల కోరికలతో యేసు ప్రభు దగ్గరికి, ఆయన పాదాల దగ్గరికి వచ్చి ప్రార్థన చేసి దేవుణ్ణి అడుగుతూ ఉంటారు. అయితే దేవుడు ఏదైనా ఒకటి ఇలా చేయాలని చెప్తే చాలు, మా వల్ల కాదు. దేవుడు అంటే నీకు అన్ని మేలు చేస్తాను, క్రమంగా దేవుని సన్నిధికి రా, అబ్బే మా వల్ల కాదు. నీకు అన్ని మేలు చేస్తాను, ఉపవాసం ఉండి ప్రార్థన చేయి, అబ్బే మా వల్ల కాదు. అడగగానే ఇచ్చేయాలి దేవుడు, అడగగానే ఇచ్చేయాలి దేవుడు. ఈనాటి ప్రజలు అలా ఉన్నారు. యవనస్తుడు కావాలనుకుని వచ్చి వద్దనుకుని వెళ్ళిపోతున్నాడు యవనస్తుడు. ఈనాడు చాలామంది అలా ఉన్నాడు. వాక్యం వినుచున్న నీవు ఒకసారి ఆలోచన వచ్చాయి, దేవుని సన్నిధికి ఎందుకు వస్తున్నావు? దేవుని సన్నిధికి నీకు నిత్య జీవం కావాలని వస్తున్నావా? నిత్య రాజ్యం కావాలని వస్తున్నావా? అయితే ప్రియులారా, దేవుడికి నీకును అడ్డుగా ఏదైతే ఉందో దానిని విడిచిపెట్టేస్తేనే దేవుని రాజ్యాన్ని వారసులం కాగలం, దేవుని నిత్య రాజ్యాన్ని వారసులం కాగలం. ధనవంతుడు వద్దు కావాలనుకుని వచ్చి వద్దనుకుని వెళ్ళిపోతున్నాడు ప్రియులారా. ఈనాడు చాలామంది అలాగే ఉన్నారు. దేవుని సన్నిధికి వస్తున్నారు కానీ దీవెనలు పొందుకోలేకపోతున్నారు, దేవుని ఆశీర్వాదాన్ని పొందుకోలేకపోతున్నారు. విడిచిపెట్టాల్సినటువంటి వాటిని విడిచిపెట్టడానికి ఇష్టపడట్లేదు, సరి చేసుకోవాల్సినటువంటి విషయాలను సరి చేసుకోవడానికి ఇష్టపడట్లేదు ఈనాటి క్రైస్తవులు. పాస్టర్ గారు దేవుని ప్రేమను బట్టి, దేవుని ఆత్మ నడిపింపు చేత ఏదైనా ఒక లోపాన్ని, ఏదైనా ఒక బలహీనత, ఏదైనా ఒక అవిధేయతను బయలుపరిచినప్పుడు దాన్ని సరి చేసుకుని అయ్యో దేవుడు నాతో మాట్లాడాడని విడిచిపెట్టడానికి కానీ సరి చేసుకోవడానికి కానీ ఇష్టపడట్లేదు ఈనాటి క్రైస్తవులు. అవసరమైతే దేవుని సన్నిధి అవసరం లేదు, అవసరమైతే దేవుడే అవసరం లేదు మాకు, మాకు మా ఇదే కావాలి, మేము ఇలాగే ఉంటాం, మేము మారం. ఈనాడు క్రైస్తవులు అలాగే ఉన్నారు. ఆ యవనస్తుడు కూడా కావాలనుకుని వచ్చి వద్దనుకుని వెళ్ళిపోతున్నాడు. జాగ్రత్త, దేవుని యొక్క సన్నిధికి వస్తున్నటువంటి నీవు నేను ప్రియులారా, ఎందుకంటే దేవుని రాజ్యము చూడండి, ఇక్కడ ఏం చెప్తున్నాడంటే రోమపత్రిక 14వ అధ్యాయము 17 వచనాన్ని మనం చూస్తున్నప్పుడు అపోస్తులైన పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక 14వ అధ్యాయము 17వ వచనాన్ని మనం చదువుకుందాం. దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు కానీ నీతియు సమాధానమును పరిశుద్ధాత్మందలి ఆనందమునై ఉన్నది. దేవుని రాజ్యము అంటే భోజనం కాదు. దేవుని రాజ్యం అంటే డబ్బు, ధనము, ఆస్తి ఇవి కాదు దేవుని రాజ్యం అంటే. దేవుని రాజ్యం అంటే ప్రియులారా ఏంటో తెలుసా? నీతియు సమాధానమునై ఉన్నది. దేవుని రాజ్యం నీతి, రెండవది సమాధానం. దేవుని వాక్యం ఆయన నీతిమంతుడు, నీతి, అలాగే సమాధానం. ఆయన సమాధానానికి కర్త అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. నీలో సమాధానం ఉందా? క్రైస్తవులుగా దేవుని సహోదరులుగా మనం కూడా అలాంటి సమాధానాన్ని కలిగినటువంటి వారంగా ఉండాలి. ప్రతి ఒక్కరితో మనం సమాధాన పడాలి. ఎవరితో కూడా మనకి విరోధం అనేది ఉండకూడదు. శత్రువును కూడా ప్రేమించమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది ప్రియులారా. నీకు నీ తోటి వారికి సమాధానం అనేది ఉండాలి. ఒకవేళ నీతో ఎవరికైనా సరే నీకు సమాధానం లేకపోతే సమాధాన పడాలి నువ్వు దేవుని బట్టి, క్రీస్తుని బట్టి. ఎందుకంటే ఆయన నీతికి సమాధానానికి కర్త అయి ఉన్నాడు. ఇంకా మనం చూస్తున్నప్పుడు ప్రియులారా గమనించండి, అదే విషయాన్ని మనం మార్కు సువార్తలో కూడా మనం చూస్తున్నప్పుడు 10వ అధ్యాయము 17వ వచనంలో 18వ వచనం యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చినటువంటి యవనస్తుడు సేమ్ ఇదే విషయాన్ని చెప్తూ ఇక్కడ ఏమంటున్నాడంటే ప్రియులారా గమనించండి, ఆయన బయలుదేరి మార్గమున పోచున్న ఒకడు ఆయన యొద్దకు వచ్చి మోకాళ్ళలోని సద్బోధకుడా, నిత్య జీవం పొందుటకు నేనేమి చేయవలను? యవనస్తుడు అడిగిన దానికి యేసు ప్రభు చెప్పినటువంటి నన్ను ఆ సత్పురుషుడిని ఎలా చెప్పుచున్నావు, దేవుడు ఒక్కడిగానే మరి ఎవడను సత్పురుషుడు కాడు అని చెప్తూ ఆ ఆజ్ఞలో వ్యభిచరించవద్దు, దొంగిలవద్దు, నీ పొరుగు వారిని అబద్ధ సాక్ష్యం పలకవద్దు, మోసపుచ్చవద్దు, నీ తల్లిదండ్రులు నువ్వు సన్మానించమని ఆజ్ఞలు పాటించాలి అని యేసు ప్రభు చెప్పినట్లుగా మనం చూస్తాం. అందుకు అతడు, బోధకుడు, బాల్యము నుండి ఇవన్నీ నేను అనుసరించుచునే, ఈ ఆజ్ఞలన్నీ కూడా నేను ఎప్పటి నుంచి పాటిస్తున్నానంటే చిన్నప్పటి నుంచే, బాల్యము నుండే యవన కాలం వచ్చే వరకు కూడా పాటిస్తున్నానని చెప్తే అతడు ఏమన్నాడంటే, నీకొకటి కొదువుగా ఉంది, నీవు వెళ్ళి నీకు కలిగినది అమ్మి బీదలకేమో పరలోకమందు నీకు ధనము కలుగును, నీ వచ్చి నన్ను వెంబడించమని కలుగు. నీలో ఒక కొదువు ఉంది, ఏంటంటే నీ దగ్గర ఉన్నటువంటి ధన వ్యామోహం, నీ దగ్గర ఉన్నటువంటి ధనం వల్ల నీ దృష్టి, నీ మనసు లోకములోనే ధనం వైపే ఉంది. నువ్వు నన్ను వెంబడించాలంటే, నీకు నిత్య జీవం కావాలంటే నీ ధనం మీద నీ మనసు చావాలి, నీ ఆస్తి మీద నీ మనసు చావాలి. కాబట్టి నీ దగ్గర ఉన్నది ఇచ్చేసేయ్, బీదలకు ఇచ్చే. ఏ ఆధారం లేనటువంటి నిరుపేదలు, ఒక పూట కూడా తినడానికి ఆహారం లేనటువంటి వారు, కటిక పేదరికంలో జీవిస్తున్నటువంటి వారు, మంచినీళ్ళు గడిపే వాళ్ళు చాలామంది ఉన్నారు సమాజంలో. అలాంటి వాళ్ళకి నీ ఆస్తిని పంచిపెట్టి వాళ్ళకు జీవనాధారం ఇచ్చేసి నీవు నన్ను వెంబడించి నేను నీకు నిత్య జీవనం ఇస్తానని యేసు ప్రభు చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యేసు అతనిని ప్రేమించి, యేసు అతన్ని చూచి ప్రేమతో చెప్తున్నాడు, అతన్ని ప్రేమించి. ఎందుకంటే ఆ ధనవంతుల్లో, ఆ యవనస్తుల్లో యేసు ప్రభువుకి ఒక ఆసక్తి ఉన్నట్లుగా గ్రహించాడు. ధనవంతుల్లో ఉన్నటువంటి ఆ యవనస్తులో ఉన్న కోరిక మంచిదే, ఉద్దేశం మంచిదే, కావాలనుకుని వచ్చి కానీ వద్దనుకుని వెళ్ళిపోయినటువంటి యవనస్తుడు. ఈనాడు చాలామంది అలాగే ఉన్నాడు. అతడు మిగిలిన ఆస్తి గలవాడు కనుక ఆ మాటకు ముఖము చిన్నబుచ్చుకుని దుఃఖపడుచు వెళ్ళిపోయినని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ఇంకా మనం చూస్తున్నప్పుడు ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గర ఉన్నటువంటి శిష్యులు కూడా ప్రియులారా, ఆయన కూడా తిరిగినటువంటి టైంలో ఆనాడు అనేక మంది ఏంటంటే ఆయన కూడా తిరిగితే నాకేంటి, నాకేం వస్తుందని ఆశించి తిరిగినటువంటి వాళ్ళే. రొట్టెల కోసం, ఆహారం కోసం, ధనం కోసం తిరిగినటువంటి వాళ్ళే. యేసుక్రీస్తు ప్రభు శిష్యులు కూడా ఇక్కడ ఏమంటున్నారంటే, పేతురు అంటున్నాడు మత్తయి సువార్త 19 అధ్యాయము 27వ వచనంలో పేతురు అంటున్నాడు, ఇదిగో మేము సమస్తం విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమి, మాకేమి దొరుకునని ఆయనను అడగగా, ప్రభు ఇదిగో నీ కోసం మా కుటుంబాలను వదిలేసాం, మీకోసం మాకున్న సమస్తాన్ని విడిచిపెట్టేసాం, మరి మాకేంటి లాభం, మాకేంటి మరి మేలు, మాకేంటి మరి మా పరిస్థితి ఏంటి, మరి మా ఉపయోగం ఏంటి మాకు? నిన్ను వెంబడించమన్నారు, మీరు వెంబడించాం, మీరు విడిచిపెట్టేమన్నారు, విడిచిపెట్టేసాం, మా జీవనాధారాన్ని విడిచిపెట్టేసాం, మా కుటుంబాలను విడిచిపెట్టేసాం, మా బిడ్డలను విడిచిపెట్టేసాం, మరి నిన్ను వెంబడిస్తున్నాం కదా, మరి మాకేంటి? ఈనాడు చాలామంది లాభం లేకుండా దేనికి కూడా ముందుకి రారు. ఒక ఫ్రెండ్ కూడా ఒక ఫ్రెండ్ వెళ్ళాలంటే నాకేమి ఇప్పిస్తావురా, బయటికి వెళ్తావు రారా అంటే చాలు, ఏమి ఇప్పిస్తావు నాకు, ఏమి ఇప్పిస్తావు, ఎక్కడ తీసుకెళ్తావు అంటే ఏదైనా ఇస్తేనే, ఏదైనా కలిసి వస్తేనే వెంబడిస్తూ ఉంటారు. అలాగే ఆనాడు కూడా యేసు ప్రభుని వెంబడించినటువంటి వారు అందరూ కూడా చాలామంది ఆయన అద్భుతాల కోసం, ఆయన ఏదో రొట్టెలు ఇస్తాడని, అదే ఆహారం పెట్టేస్తాడు, ఆయన అద్భుతాలు చేస్తాడు, స్వస్థతలు చేస్తాడు, ఇంకా వీటి కోసమే ఆయన వెనకాల పరుగులు పెట్టారు. ఆఖరికి శిష్యులు కూడా అంటున్నారు, అయ్యా నువ్వు చెప్పినట్టు మీకోసం మేము వచ్చాము, తిరుగుతున్నాం, మరి మాకేంటి అంటున్నారు. అయితే ప్రియులరా గమనించండి, మనుషుల యొక్క ఆలోచనలు, మనుషుల యొక్క ఆశలు, మనుషుల యొక్క కోరికలు, మనుషుల యొక్క ఉన్నటువంటి అవసరాలు ఈ లోకము మట్టికే అవి కొంతవరకే పరిమితికి మాత్రమే, అవి రేపటి దినం గురించి మాత్రమే ఉపయోగపడేటువంటి ఆలోచన. కానీ దేవుని ఆలోచన, దేవుని ప్రణాళిక శాశ్వత కాలం ఉండేటటువంటి ప్రణాళిక. యేసుక్రీస్తు ప్రభు తన శిష్యుల విషయంలో ఒక ప్రణాళికను ఇక్కడ చూపించినట్టుగా మనం చూస్తాం. ఇక్కడ చూడండి, వాళ్ళు ఏమంటున్నారు, నిన్ను వెంబడించ మాకు ఏం దొరికిన అన్నప్పుడు యేసు అంటున్నాడు, ప్రపంచ పునర్జన్మందు మనుష్య కుమారుడు తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉన్నప్పుడు నన్ను వెంబడించిన మీరును 12 సింహాసనాల మీద ఆసీనులై ఇశ్రాయేలు 12 గోత్రముల వారికి తీర్పు తీర్చుదురు.
పేతురేమో ఏమన్నా భోజనం ఏమైనా పెడతారా, మీ ఇంటికి పట్టుకుపోదామని చెప్పి అడిగితే యేసు ప్రభు మాత్రం ఆయన ఇచ్చినటువంటిది ఏంటంటే, ప్రపంచ పునర్జన్మందు నాతో పాటు మీ 12 మంది కూడా నాతో పాటు 12 సింహాసనాల మీద మీరు కూర్చుంటారు, ఇశ్రాయేలు 12 గోత్రాలకు మీరు తీర్పు తీరుస్తారు. ఎంత ఉన్నతమైన స్థాయాన్ని ఇచ్చాడు చూడండి. ఇలా ఎక్స్పెక్ట్ చేసింది ఎంతవరకు ఉంది? కొంతవరకే. కానీ వీళ్ళ ఊహకు మించి, వీళ్ళ ఆలోచనకి మించి, వీళ్ళ ఆసక్తికి మించి, వీళ్ళు ఏమైతే ఆశిస్తున్నారో వాటన్నిటికీ మించి ప్రపంచ పునర్జన్మందు ఇశ్రాయేలు 12 గోత్రాలకు 12 సింహాసనాల మీద ఆయనతో పాటు కూర్చుని తీర్పు తీర్చేటువంటి గొప్ప ఆశీర్వాదాన్ని ఇచ్చినట్లుగా మనం చూస్తాం. ప్రియులరా, దేవుడికి ప్రతి ఒక్క నీ పట్ల కూడా దేవునికి ఒక ప్రణాళిక ఉంటుంది. నీ పట్ల కూడా దేవుడు సమయం వచ్చినప్పుడు దేవుడు చాలా గొప్ప కార్యాలు ఆయన చేస్తాడు. అయితే అలాంటి గొప్ప కార్యాలు, అలాంటి ఆశ్చర్యకార్యాలు నీ జీవితంలో జరగాలంటే మొదట నువ్వు దేవుని రాజ్యాన్ని, దేవుని నీతిని వెతకాలి. అప్పుడు నీ జీవితంలో కూడా దేవునికి కూడా చాలా ఉన్నతమైన ప్రణాళిక ఉంది. వాక్యం ఇచ్చిన నీ పట్ల చాలా ఉన్నతమైనటువంటి ప్రణాళిక ఉంది. అది నీకు కూడా తెలియదు. నువ్వు ఊహించిన దానికంటే అద్భుతంగానే ఉంటుంది. నువ్వు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే అద్భుతంగా ఉంటుంది. నువ్వు ఆశించే దానికంటే అద్భుతమైనటువంటి మేలు నీ కొరకు దేవుడు దాచి ఉంచాడు. అయితే నువ్వు మొదట ఆయన రాజ్యాన్ని, ఆయన నీతిని వెతికితే దేవుడు అది నీకు అనుగ్రహిస్తాడు. నువ్వు ఇంకా ఇంకా ఈ లోకము ఇదే శాశ్వతం అనుకుంటే ఇంకో లోకంలో నువ్వు దేనికోసం ప్రయాసపడాల్సినటువంటి అవసరం లేదు. ఈ లోకంలో ఉన్న వాటి విషయంలో దేని గురించి చింతించాల్సినటువంటి పని లేదు. మొదట ఆయన రాజ్యాన్ని, ఆయన నీతిని వెతికితే నీకేం కావాలో నాకు తెలుసు అంటున్నాడు ప్రియులారా. యేసు ప్రభు 12 మంది శిష్యులు ఊహించినటువంటి గొప్ప కార్యాలు, అయ్యో బాబు ఎంత అద్భుతమైనటువంటి ఆశీర్వాదం తన శిష్యులకు ఇచ్చినడో ఇక్కడ మనం చూస్తాం. నా నామం నిమిత్తం అన్నదమ్ములు అక్క చెల్లెలు తన తండ్రి తల్లి భూములు నీళ్ళను విడిచి పెట్టిన ప్రతి వాడు 100 రెట్లు పొందును, ఇదిగాక నిత్య జీవమును స్వతంత్రించుకోను. దేవుని కోసం, ఆయన రాజ్యం కోసం, భక్తి జీవితంలో దేవునికి నీకును మధ్యలో ఏదైతే అడ్డు ఆటంకాలు అన్నింటినీ విడిచిపెట్టేమంటున్నాడు పిల్లలు. విడిచిపెట్టేస్తే దేవుని రాజ్యానికి వారసులం అవుతామని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రియా దేవుని సంఘం, వాక్యం ఇచ్చినటువంటి నీవు నేను మనం ఎవరమైనా సరే ఆ యవనస్తులాగా ఉంటే మాత్రం ప్రియులారా నిత్య జీవనం మనం పొందుకోలేం. ఆ నిత్య జీవన నిత్య రాజ్యం కావాలంటే ప్రియులారా ఈరోజే దేవుని సన్నిధికి వచ్చి ఆయన రాజ్యాన్ని, ఆయన నీతిని వెతకడానికి ప్రయాసపడు. ఈ లోకంలో విషయంలో ఇంకా చింతించాల్సినటువంటి అవసరం లేదు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు, ప్రేమగల మా తండ్రి దేవా, నీ పరిశుద్ధమైన నామమును బట్టి మీకు స్తోత్రాలు. ప్రభువా, ఏమి తిందామో, ఏమి త్రాగుదామో, ఏమి ధరించుకుందామని మీ దేహమును గురించి ప్రాణమును గురించి చింతించొద్దు. మీకు ఇవన్నీ కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను నీ వాక్యం సెలవిస్తూ మొదట నీ రాజ్యాన్ని నీతిని వెతకమన్నా. అవును ప్రభువా, నీ రాజ్యాన్ని నీ నీతిని వెతికితే అవన్నీ ఆటోమేటిక్గా అవన్నీ వస్తాయి. ప్రభువా, మేము కూడా ఈ లోకం శాశ్వతం అనుకుంటున్నాం, ఈ లోకంలోనే ఉంటామనుకుంటున్నాం, ఈ లోకము యుగయుగాలు ఏలేస్తాం అనుకుంటున్నాం. ప్రియులారా, ఉన్నదంత తృప్తి లేకుండా ఇంకా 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 ప్రయాసపడుతూనే ఉన్నాం.
కానీ ఒకానొకప్పుడు ఈ లోకాన్ని విడిచిపెట్టేస్తున్నటువంటి గ్రహింపు జ్ఞానం ఎందరైతే నీ వాక్యం నీ ప్రియబిడ్డలందరికీ దయచేయండి. ఆత్మీయ ఎందరైతే వాక్యం విన్నారో ఈ టీవీ ద్వారా, ఈ కార్యక్రమం ద్వారా వారి జీవితంలో గొప్ప కార్యాలు చేయండి. వాక్యానికి విధేయత లోబడే మనసు దయచేయండి. మొదట నీ రాజ్యాన్ని, నీ నీతిని వెతికేటటువంటి వారుగా తమ జీవితంలో ఎక్కువ ప్రాధాన్యతని నీ రాజ్యాన్ని, నీ నీతికి, నీ వాక్యానికి, నీ సన్నిధికి, నీ ప్రభువా నీతో సమయాన్ని గడపడానికి ఇచ్చేటటువంటి వారిగా అట్టి ఆలోచన, అట్టి కృపనిచ్చి ఆశీర్వదించి సహాయించమని యేసునామమున అడుగుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. వందనాలు. God bless you.